హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel ఏమొచ్చేసి simply Radhika vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మా తోడుకోడలు అయితే ముగ్గు అయితే వేస్తుంది. ఇంకా engagement అనమాట కూతురుది. ఇంకా అందుకు ఇంకా ముగ్గు అయితే వేస్తుంది ఇంటి ముందర. చూడండి ఎంత బాగా వేసిందో చూడండి. ఒకసారి ముగ్గు పిండి ఎలా ఈడుస్తుందో చూడండి ఒకసారి మీరే ఎలా వేస్తుందో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, అంటే ఇలా కూడా ఇడుస్తారా అనేసి. అంటే బాగా అంటే వెడల్పుగా అలా ముగ్గుపిండి ఇడుస్తుందనమాట. అలా వస్తే ముగ్గు కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వేసిందో. ఇంకా పిల్లలు కూడా చాలా అంటే చాలా బాగా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి వంటలు అయితే చేసేసారు. నేను ఇంకప్పుడే ఊరికి వెళ్ళేపాటికే చేసేసారనమాట. అక్కడ వచ్చేసి వైట్ రైస్, ఇంకా అది లెమన్ రైస్ అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి రసం అది. ఇక్కడ వచ్చేసి వంకాయ కూర అయితే చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పు చేశారు. ఇంకా అవైతే చేశారు. ఇంకా మళ్ళీ ఇది లడ్డు, బూందీను ఇంకా అవన్నీ తెప్పించారనమాట బయట నుంచి. ఇంకా టైం లేదు కదా, అప్పుడప్పుడు అన్నీ అనుకున్నారు. ఇంకా దినాలు సరిగ్గా మంచి రోజులు లేవనేసి ఇంకా అప్పుడప్పుడు అన్నీ ఇంకా మాట్లాడేసుకొని చేసేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా ఆకలేస్తుంటే తింటున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా లెమన్ రైస్, వంకాయ కూర అయితే వేసుకొని అయితే తింటున్నాను. ఇంకా అప్పుడప్పుడు హడావిడి హడావిడి అట్లా ఏదైనా ఫంక్షన్స్ అలా పెట్టుకుంటే ఇంకే మనం ఇంకేది కూడా అర్జెంట్ అర్జెంటుగా చేసినట్టు ఉంటుందన్నమాట. ఇంకా ఏది తెచ్చుకోవాలన్నా కూడా అలా. ఇంక అందుకే ఇక్కడ వచ్చేసి ఇంకా మా అత్తయ్య అయితే ఇంకా షో చెట్టు చాలా పిలకలు వచ్చినాయి ఎగస్ట్రాను ఇంటి దగ్గర పెట్టుకో అనేసి మా అత్త అంటే ఇంకా అక్కడ వచ్చేసి మా పిన్నమ్మ అయితే వీడియో తీస్తుందనమాట. ఇంకా మా అత్త కూడా పక్కనే ఉంది. ఇంకా పీక్కొని ఇంటి దగ్గర పెట్టుకుంటే ఇంకా నేనైతే పీకుతున్నాను అనమాట. ఇంకా చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. ఇంకా లాగి అయితే పీకేస్తున్నాను. రెండో మూడో పిలకలు అయితే పీక్కున్నాను అనమాట అవి. ఇంకా ఏమన్నా ఉంటే చూద్దామనేసి మా పిన్నమ్మ అయితే ఇంకా సొంటి జాజులు కూడా తీసుకో బాగుంటుంది, పూలు ఎక్కువ పూస్తాయి అనేసి ఇంకా కొమ్మ అయితే పీకుతుందనమాట. ఇంకా పీకేస్తుందనమాట కొమ్మ అయితే. ఇంకా అది అయితే పీకిందనమాట. ఇంకా అది చెట్టు ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, బిరికిని తొందరగా బతుకుతాయి అన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇంకా పీక్కొని పెడదాము ఇంటి దగ్గర అనేసి. ఇక్కడైతే ఇంకా పెళ్లి కూతురు అది engagement కదా, ఇంకా రెడీ అయితే చేశారనమాట. ఇక్కడ వచ్చేసి నేను తలకాయ దూకుందాం అనేసి ఇంకా దూకుంటున్నాను. నేను కూడా రెడీ అవుతున్నాను. నేను అప్పుడప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని తలకాయ అయితే దూకుందాం అనేసి దూకుంటున్నాను. చాలాసార్లు తిరిగాను అనమాట ఎండకి అక్కడ ఇక్కడ, అవి తీసుకురాను ఇవి తీసుకురాను అలా. ఇక్కడ వచ్చేసి తాంబూలము ఇంక వాళ్ళు తెస్తారు కదా అబ్బాయి వాళ్ళ నుంచి, అవి పప్పులు, కొబ్బరి గిన్నెలు, బెల్లము, టెంకాయి, హారాలు అవన్నీ ఇంక వాళ్ళ అబ్బాయి సైడ్ నుంచి తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళైతే అవన్నీ తీసుకొని వెళ్తున్నారనమాట. చూడండి పల్లెటూరులో వచ్చేసి engagement ఎలా జరుగుతాయి, అందులో మా ఇంట్లో ఆచారాలు ఎలా జరుగుతాయి ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇంక అన్నీ తీసుకొని అయితే ఆడ పెడుతున్నారనమాట. గ్రాండ్గా ఏం చేయలేదు, అప్పుడప్పుడు అనుకున్నారు కదా, ఇంకా సింపుల్లోనే చేస్తున్నారనమాట. అంటే ఇంక ఈరోజు అయితే మేము వెళ్ళాము వాళ్ళ ఇంటికి. మళ్ళీ నెక్స్ట్ డేనే ఇంకా మళ్ళీ అప్పుడు ఇంకా మళ్ళీ మంచి రోజులు లేవనేసి ఇంక అప్పుడప్పుడు అనుకొని ఇంక మేము వెళ్ళి వచ్చాము. మళ్ళీ నెక్స్ట్ డేనే వాళ్ళు ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురు అంటారు కదా, పెళ్లి కూతురు అయితే కూర్చోయింది. ఇంకా మా రెండో ఇంకో అంటే ముగ్గురు అనమాట. ఇంకొక బావ కూతురు అయితే రెడీ చేసింది పాపని. వీళ్ళు చూడండి ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారో. నన్ను చూస్తే ఇంక వీళ్ళైతే ఇంక అస్సలు ఉండరనమాట. నన్ను గిల్లుకుంటూ గిచ్చుకుంటూ ఉంటుంది ఆ పాప అయితే. నాకు కూడా చాలా ఇష్టం ఆ పాప అంటే, చాలా ముద్దుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరు కాదు మా మామ కూతురు బిడ్డ అనమాట. మా మామ కూతురు, కూతురు బిడ్డ కొడుకు అనమాట. వాళ్ళిద్దరు చాలా క్యూట్గా ఉంటారు. ఇక్కడ వచ్చేసి చూడండి ఇంకా అప్పుడప్పుడు ఇంకా పనులు వెయ్యి వచ్చింటారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పెద్దమ్మ అవుతుంది. చూడండి ఇంకా అంతా కూర్చున్నాడు. ఇంకా పెళ్లి కొడుకు అయితే వచ్చినాడు అనమాట. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఈడ కూర్చున్నారు. ఇంకా మళ్ళీ ఇంకా అంటే ఫేస్ అలా పెట్టుకొని ఉండవు, మంచిగా నవ్వుకుంటూ కూర్చో అనేసి అంటున్నారనమాట. ఇంకా అందుకే ఇంకా సిగ్గు అయితే అయ్యింది వానికి, తమ్ముడు అవుతాడు నాకు.
ఇక్కడ వచ్చేసి ఇంకా పాట అయితే తాంబూలం ఇచ్చేటప్పుడు సాంగ్ అయితే పాడతారనమాట. అవేదో తాంబూలం ఇచ్చేటప్పుడు ఆ సాంగ్స్ ఉంటాయి కదా, అలా అయితే పాటలు అయితే పాడుతున్నారు. ఇంకా పాట పాడేటప్పుడు అయితే అలా ఇంకా వాళ్ళ సైడ్ అబ్బాయి సైడ్ నుంచి ఇంకా శారీను ఇంకా అన్నీ తెస్తారు కదా, పూలంట మొత్తం అన్ని తాంబూలంలోకి ఏమేమి పెడతారో అలా అన్నీ అమ్మాయికి ఇంకా పసుపు కుంకుమ అలా పెట్టేసి అలా ఒడిలేకైతే అలా పెడతారనమాట. ఒక్కొక్క ఒక్కొక్క ఊర్లో ఒక ఆచారాలు అలా ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో చేసే ఆచారం ఇలా ఉంటుంది. అంటే చేసుకోవచ్చు, ఇంకా మంచిగా చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇంక వీళ్ళు అప్పుడప్పుడు అనుకోండేది కాబట్టి అలా అనమాట. ఇంకా సింపుల్గా చేసేస్తున్నారు. గ్రాండ్గా కూడా చేయొచ్చు engagement అయినా కూడా. వీళ్ళైతే ఇంక సింపుల్గా అయితే చేసేస్తున్నారు అనమాట. ఇంకా అబ్బాయి పెళ్ళి కొడుకున్నాడు కదా, అబ్బాయి వాళ్ళ చెల్లెల అమ్మాయి ఇప్పుడు ఇంతకుముందు ఒడి నించింది అమ్మాయి. ఇక్కడ వచ్చేసి ఇంకొక బావ కూతురు ఈ పాప వచ్చేసి ఇంకా మా సైడ్ నుంచి అమ్మాయి తరపు నుంచి పాప పెడుతుంది అనమాట. ఇంకా వీళ్ళు కూడా బట్టలు అమ్మాయి సైడ్ నుంచి అయితే పెళ్ళి కొడుక్కి అయితే బట్టలు తెస్తారనమాట. ఇంకా అబ్బాయికి కూడా అంతే. ఇంకా అమ్మాయికి అలా ఒడి నించిన తర్వాత మళ్ళీ ఇంకా అమ్మాయి సైడ్ నుంచి అయితే ఇంకా అబ్బాయికి బట్టలు అయితే పెడుతున్నారు. ఇంకా బట్టలు ఇంకా ఇచ్చిన తర్వాత ఇంకా వీళ్ళు బట్టలు అయితే ఇంకా మళ్ళీ అవి చేంజ్ చేసుకొని వస్తారనమాట. ఫోటో తీయాలనేసి అన్న పాప అయితే వస్తుంది అనమాట. ఇంకా ఫోటో తీస్తాను అని అంటే మళ్ళీ వెళ్ళి కూర్చుంటుంది. అబ్బాయికి వచ్చేసి 25 అలా ఉంటుంది ఏజ్. ఇంకా ఇద్దరు అయితే వెళ్తున్నారనమాట ఇంకా బట్టలు చేంజ్ చేసుకోవడానికి. ఇక్కడ అంతలోపు ఏం చేస్తారంటే ఇంకా మిగతా వాళ్ళంతా వచ్చింటారు కదా, వాళ్ళకి పసుపు కుంకుమ ఇస్తారనమాట. పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చి ఇంకా పూలు అయితే ఇస్తారనమాట. అలా ప్రతి ఒక్కరికి పసుపు ఒకరు పూస్తారు, ఒకరు కుంకుమ పెట్టుకుంటూ వస్తారు. నెక్స్ట్ ఇంకొకరు వచ్చేసి ఇంకా అలా పూలు ఇస్తారు. మళ్ళీ ఇంక ఇది తాంబూలము మళ్ళీ వాళ్ళు బట్టలు చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తాంబూలం అయితే ఇస్తారనమాట. ఇంకా నేనైతే పెట్టి పసుపు కుంకుమ అయితే పెడుతుంది. ఇంకా నేనైతే ఇంక తిక్కి తిక్కి రుద్దు రుద్దేస్తుంది. ఇంకా చూడండి ఇంకంతా కూర్చున్నారనమాట. ఇంకా నాకైతే కుంకుమ అయితే పెడుతుంది.
ఏదో నేను జడ కూడా సరిగ్గా వేసుకోలేదన్నమాట. ఇంకా ఏదో అలా సింపుల్, ఎక్కడ పోయినా ఓవర్గా అయితే ఉండను, సింపుల్లోనే ఉంటాను. సింపుల్ శారీస్ సింపుల్ అంతే. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా వస్తూ ఉంటారు కదా, ఇంకా పనులు వేయింటారు కాబట్టి ఇంకా మా ఊర్లో ఉండే వాళ్ళు అలా వస్తూ ఉంటారు కదా. ఇంకా అత్తమ్మ అత్తమ్మ ఇంకా వచ్చిన వాళ్ళకైతే పసుపు కుంకుమ అయితే ఇస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు నాది అదే ఊరే, ఇంకా అత్తగారి ఇండ్లు ఇదే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇండ్లు కూడా దగ్గరే అనమాట, అటు నుంచి చాలా అంటే చాలా దగ్గర అనమాట. ఇంకా పక్కన సందే అనమాట అమ్మ వాళ్ళు ఉండేది. ఇంక ఈ ఫస్ట్ అమ్మ వాళ్ళ సందు వస్తుంది, సెకండ్ వచ్చేసి ఇంకా మా అత్త వాళ్ళది వస్తుంది. మళ్ళీ బట్టలు అయితే చేంజ్ చేసుకొని వచ్చారు చూడండి. ఆడ కోత అయితే వచ్చి రగ్గు అంత బెడ్షీట్ అంత పీకేసింది అనమాట. మళ్ళీ సర్దుతున్నారనమాట. ఇంకా బట్టలు అయితే మార్చుకున్న తర్వాత ఇంకా కుంకుమ అయితే అమ్మాయి అయితే అబ్బాయికి పెడుతుందనమాట. చూడండి, అలా ఇంకా కుంకుమ పెట్టేసిన తర్వాత మళ్ళీ అబ్బాయి కూడా మళ్ళీ ఇంకా అమ్మాయికి కుంకుమ అయితే పెట్టిస్తున్నారు. engagement ఇలా ఉంటుంది చూడండి. ఇంకా మళ్ళీ హారాలు అయితే ఇస్తున్నారు. ఇంకా హారాలు అయితే ఇంకా ఒకరికొకరు వేసుకుంటారనమాట. ఇంకా ఫొటోస్ అయితే దిగడానికైతే ఇంకన్నా వాళ్ళకి ఉంటుంది కదా ఫోటోగ్రాఫర్స్కి, ఇంకా అలా అయితే తీస్తున్నాడు. అంటే చేసే ఇంకా అమ్మాయి అయితే వేసేసింది అబ్బాయికి హారం అయితే. ఇంకా అబ్బాయి అయితే వేస్తున్నాడు, ఎవరు కాదు ఇంకా సొంతం ఇంకా మా అత్త వాళ్ళ అక్క బిడ్డ మన కొడుకు అన్నమాట. రిలేటివ్స్కే ఇస్తున్నారు. ఇంకా అబ్బాయి అయితే వేసేసాడనమాట. ఇంక ఫొటోస్ అయితే అన్న తీస్తున్నాడు. ఇంక ఇక్కడైతే రింగ్ అయితే అబ్బాయిలు వాళ్ళు తెచ్చారు. ఇంకా రింగ్ అయితే పెడుతున్నాడు. అలా ఒక ఇంకా మంచి మాట అయిపోయా. ఇంకా అదే engagement ఇంక అంతే అని ఇంక ఇలానే ఇంకా ఉంటుంది, ఇంకేం పెద్దగా ఉండదన్నమాట. ఇంకా మళ్ళీ అమ్మాయి అయితే పెడుతుంది. ఇంక engagement అయితే ఇంకా అయిపోయా. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పెళ్ళి, ఇంకంతే. ఎన్నెన్నో ఊహించుకుంటాం, పెళ్ళి engagement అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని అనేసి. ఇంకా మళ్ళీ ఒడి అయితే మళ్ళీ ఒడిని ఇది పప్పులో ఏంటో వాళ్ళు తెస్తారు కదా, మళ్ళీ ఇంకా పూలైతే అమ్మాయికి పెట్టారనమాట. మళ్ళీ వాళ్ళు తెచ్చినవి ఏదో పప్పులు అలా అవన్నీ పెడుతున్నారు. ఆ పప్పులైతే ఇంకా టెంకాయ పెడుతున్నారు. అగో పప్పులు చూడండి. మళ్ళీ తాంబూలం మాత్రం అంతా పెట్టేసి ఒడిలోకి మళ్ళీ పప్పులు తెస్తారు కదా వాళ్ళు, ఇంకా పప్పులు బెల్లం కుంటలు అవన్నీ ఇంకా ఒడికి అయితే పోస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్దవాళ్ళు, ఇంకా అబ్బాయి అయితే గుజ్జులు, ఇంకా అమ్మాయి వాళ్ళైతే అబ్బాయి వాళ్ళదైతే గుజ్జల గోత్రము, అమ్మాయి వాళ్ళదైతే యనమల గోత్రం అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి ఏమనుకుంటారంటే బొట్టు పెట్టుకొని ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటారనమాట. ఇంకా ఇంకా ఇట్లా గుజ్జులలో వారిని ఇట్లా నుంచి చేసుకుంటున్నాము ఇస్తున్నాము అనేసి ఏదో అలా పెద్దవాళ్ళు అయితే మాట్లాడేసుకుంటారనమాట. ఇంకా అలా తాంబూలము ఇస్తున్నారు. గోత్రాలు చెప్పుకొని ఇట్లా మా పాప మీ ఇంటికి ఇస్తున్నాము ఇట్లా ఏదో అలా పెద్దలు ఛాత్రాలు ఉంటాయి కదా అలా అయితే చెప్తున్నారనమాట. ఇంకా దాటికి అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇలా తాంబూలం వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అయితే ఇస్తారనమాట. ఒకరైతే ఆకులు ఇస్తున్నారు, ఒకరైతే ఒక బెల్లు ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి భోజనాలు చేస్తున్నారనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ భోజనాలు అయితే ఇలా తింటున్నారు. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇంతకుముందు ఇద్దరు పిల్లలకి క్యూట్గా ఉన్నారని ఈ పాప పిల్లలే అనమాట, ఆ పిల్లలు ఇద్దరు. ఇంకా ఊరి నుంచి వచ్చిన వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి తాంబూలం ఇస్తున్నాము. Thank you.